కరీంనగర్లో నెంబర్ 1 the best salon అంటే మాన్సూన్ సెలూన్, కోర్టు సర్కిల్ దగ్గర 9570111444.
Vavilalapalli annual day. You Umesh Kumar garu, Alphores well wisher and my friend. Really we are very happy to see you here, sir. From long days onwards we are trying, and today our parents and children are really very happy that your presence is here. ప్రియమైన తల్లిదండ్రులకు, పాత్రికేయ మిత్రులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ సాయంకాల నమస్సులతో. ఇప్పటి వరకు ప్రిన్సిపల్ రిపోర్ట్తో చాలా స్పష్టంగా మీకు అర్థమై ఉంటుంది. బట్ మేడం చాలా 20-20 లాగా క్రికెట్ ఆడినట్టుగా స్పీడ్గా వెళ్ళారు. But she covered many points. ఇంకా చాలా చెప్పలేని పాయింట్స్ కూడా, ఎందుకంటే 8 నిమిషాల్లో కంప్లీట్ చేయాలని నేను టార్గెట్ పెట్టాను మేడంకి. ఆ 8 నిమిషాల్లో ఎన్ని చెప్పాలో అన్ని చెప్పారు. ఇంకా కూడా చాలా విషయాలు మేము స్కూల్లో చేసి మీ ముందు పెట్టలేకపోయాం. బట్ చూస్తూనే ఉన్నారు రెగ్యులర్గా, ఎందుకంటే ఇది ఒక ప్రైమరీ వింగ్ కాబట్టి నిరంతరం పేరెంట్స్ రాపోర్ట్ స్కూల్కి ఉంది. టీచర్స్తో మీరు మమేకం అవుతున్నారు, రెగ్యులర్గా ప్రిన్సిపాల్తో ఇంటరాక్ట్ అవుతున్నారు. మరి ఎన్నో విషయాలు మీకు తెలుసు ఏ రకంగా మనం స్కూల్లో ముందుకు తీసుకెళ్ళామని చెప్పేసి. హై స్కూల్, ప్రైమరీ స్కూల్ ఒకప్పుడు ఒకే దగ్గరే ఉండే, ఆ తర్వాత దాన్ని సెపరేట్ చేసిన తర్వాత రియల్లీ పేరెంట్స్ అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఓవర్ క్రౌడెడ్ అనేది లేకుండా, that A age group వాళ్ళకి ఆ ఏజ్ గ్రూప్ చాలా సిస్టమేటిక్గా రన్ అవుతుంది. That without any changing the senior most experienced faculty. ఆ స్కూల్లో మీరు గమనించి ఉంటే చూసుంటారు, స్కూల్ పుట్టినప్పటి నుంచి ఉన్న టీచర్లు ఉన్నారు అక్కడ. Nursery, LKG, UKG, first class, second class, third class, almost all 70% of the teachers are from the inception, they are in the same primary wing. అంటే ఎంత సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ అక్కడ ఉన్నారో మీరు గమనించి ఉండొచ్చు. And that the principal also a long standing principal. She is a student of Alphores Junior College and student of Alphores Degree College. She worked as a science teacher and came into as a vice principal, then principal. అంటే సుమారుగా ఒక 15 సంవత్సరాల అనుభవము మరి మేడంకి ఇక్కడ ఉండడం, స్కూల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని నేను అనుకుంటున్నాను. బట్ ఎంత చేసినా కూడా నో డౌట్ ఇంకా చేయలేని చాలా ఉంటాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ఎలా ఉంటుంది అంటే అదొక సముద్రం. సముద్రంలో నుంచి మనం ఎన్ని తీసుకున్నా కూడా అది తరగనిగానే ఉంటుంది. ఈ నాలెడ్జ్ కూడా మనం ఎంత సంపాదించుకున్నా కూడా ఇంకా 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 ఏదో వెలితి కనబడుతూనే ఉంటుంది. అది ఎవరెండ్ ప్రాసెస్.
కాకపోతే ఇక్కడ మరి చక్కగా పిల్లలకి మనం ఒక మంచి విద్యతో పాటుగా సంస్కారం నేర్పే విధంగా అల్ఫోర్స్ ప్రయత్నం ఎప్పుడు చేస్తూనే ఉంది. పిల్లలకు ధైర్యాన్ని నింపే విధంగా, ఒక ఓవరాల్ కాన్ఫిడెన్స్ పిల్లల లోపల నింపే విధంగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ని మనం అందించే దిశగా మేము ముందుకు వెళ్తున్నాం. ఎప్పుడు కూడా మిమ్మల్ని తృప్తిపరిచే మార్కులు వేయడం కానీ, ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్, 90% ఎబోవ్ అని ఫాల్స్ మార్కులు ఎప్పుడు అల్ఫోర్స్ ఏ స్కూల్లో ప్రయత్నం చేయలేదు. ఈ చిన్న పిల్లలు కూడా మేము ఎప్పుడు చేయం. ఎక్కువ మార్కులు వచ్చిన ప్రతిసారి నేను టీచర్లను మందలిస్తున్నాను, ఎందుకు ఇన్ని మార్కులు వేస్తున్నారని. ఈ సంవత్సరం అయితే రాబోయే సంవత్సరానికి ముందే చెప్పాను మా వాళ్ళకి, మీరు అసలు 70% ఎబోవ్ హై స్కూల్లో ఎవరికి పిల్లలకి రాకూడదు అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడే 100%, 90% అని ఓవర్ కాన్ఫిడెన్స్ వాళ్ళకి రాకూడదు. పేపర్స్ ఇంకా హార్డ్ ప్యాటర్న్లో మనం వెళ్దాం. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను అన్ని రాశాను అని ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి అనకూడదు. అంటే ఇంకా నేను ఏదో చదవాలి, ఇంకా వెళితుంది అన్న ఫీలింగ్ రావాలి అనే విధంగా రాబోయే సంవత్సరంలో ప్లాన్ చేసి ఉన్నాం మనం. ఇవాళ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఏ రకంగా ముందుకు వెళ్ళింది చూస్తున్నారు. ఇవాళ స్కూల్లో కూడా సడన్గా మన గవర్నమెంట్ మార్పులు చేసి ఉంది మార్కులలో. మొన్నటి వరకు గ్రేడింగ్ సిస్టంలో ఉన్న ఆ 10 GPA, 9.8 GPAలు పోయి ఇప్పుడు సడన్గా మార్కుల సిస్టంలోకి మన ప్రభుత్వం మార్చింది. అంటే పిల్లలకు ఒకప్పుడు 92 మార్కులు వస్తే చాలు నేను స్టేట్ ఫస్ట్ అన్న విధంగా ఉండే, 10/10 వస్తే చాలు 100/100 అని పేరెంట్స్ అనుకునేవాళ్ళు. 10/10 అంటే 100/100 అనుకున్నారు. బట్ ఇప్పుడు సడన్గా మళ్ళీ మార్కుల సిస్టమ్ తీసుకొచ్చారు. 10thలో గ్రేడింగ్ బాగుంది, ఇంటర్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని మేము ప్రభుత్వాలను అడుగుతున్నాం. సడన్గా ప్రభుత్వం ఆ 10th grading తీసి మార్కులు పెట్టి నిజానికి పిల్లల్ని చాలా భయాందోళనకు గురి చేసింది అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుంది మార్కుల సిస్టంలో అంటే, రాష్ట్రంలో ఒకే పిల్లవాడు ఆనందంగా ఉంటాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చినవాడు, మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా ఏదో నేను సాధించలేకపోతే నేను బాధ ఉంటుంది. బట్ ఇప్పుడు ఇంకా మార్కుల సిస్టమ్ ఎలా వెళ్ళింది అంటే 100/100 అనే స్థాయికి వెళ్ళిపోయాం. ఇవాళ ఐఐటి మెయిన్స్లో 300/300 జాతీయ స్థాయిలో దేశంలో వస్తున్నాయి. మరి చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్ అనుకున్న నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో కూడా 720కి 720 దేశంలో చాలామందికి వస్తున్నాయి. ఇవాళ సిబిఎస్ఈ 10th class మార్కుల సిస్టంలో చూస్తున్నాం, తెలుగులో 100/100 వస్తున్నాయి, హిందీలో 100/100 వస్తున్నాయి, ఇంగ్లీష్లో వస్తున్నాయి, సోషల్లో కూడా వస్తున్నాయి. మీరు మేము చదువుకున్నప్పుడు ఒక మ్యాథ్స్లో వస్తే ఎక్కువ, మా అంటే సైన్స్లో కూడా వస్తే ఇంకా గ్రేట్ అనుకునే వాళ్ళం. బట్ ఇవాళ ఎలా ఉందంటే అన్ని సబ్జెక్టులలో కూడా 100/100 వస్తున్నాయి. దాంతో ఇప్పుడు 10th class state syllabus వాళ్ళకి నేను ఏం చెప్తున్నానంటే, you keep 600 as your favourite number అని చెప్తున్నాను. నువ్వు 600 నీ ఫేవరెట్ నెంబర్ అని పెట్టుకో అని చెప్తున్నాను. అంటే 600కి 600 రావాలి. మనం తెచ్చుకోకపోయినా ఇంకెవరో తెచ్చుకుంటారు. అంత పోటీతత్వం పెరిగిపోయింది దేశంలో. ఒకవైపు డివేట్ అవుతున్న యూత్ను మనం చూస్తున్నాం, అట్లాగే నేను చూస్తున్నాను చాలా ఫాస్ట్గా ముందుకెళ్తున్న యూత్ను కూడా నేను చూస్తూనే ఉన్నాను. అసలు ఎంత టఫెస్ట్ పేపర్ ఇచ్చినా, ఎంత టఫెస్ట్ ప్యాటర్న్ ఉన్నా ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ తీసుకొచ్చే పిల్లలు మన దేశంలో చాలామంది ఉన్నారు.
కాబట్టి మనం వెనకబడ్డ పిల్లల్ని చూసుకోవడం కంటే మనకంటే ముందు ఎంతమంది ఉన్నారు అన్నది మనం చూసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి వల్ల ఏర్పడింది. ఐఐటి అడ్వాన్స్ మోడల్ అనేది the toughest, ప్రపంచంలోనే అతి క్లిష్టమైన పరీక్ష ఐఐటి అడ్వాన్స్ పరీక్ష మన భారతదేశంలో ఉన్నది. మరి అటువంటి దానిలో కూడా మరి వల్ల అద్భుతమైన మార్కులు తీసుకొని వచ్చి ముందుకు వెళ్తున్నారు. నలుగురు లెక్చర్లు కలిసి కూడా సాధించలేని ఒక పరీక్షని ఒక్క పిల్లవాడు బయటకు వచ్చి ఎస్ నేను అన్ని చేశాను సార్ అని చెప్తున్నాడు. అంటే పిల్లలు చాలా షార్పెన్గా ఇవాళ వస్తున్నారు. 10 పుస్తకాలు ప్రిపేర్ అయ్యి వెళ్తున్న ఒక టీచర్నే తికమక పెట్టే పిల్లలు ఇవాళ తయారవుతూ వస్తున్నారు. అంటే ఈ జనరేషన్లో చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు, ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ వస్తున్నారు. హార్డ్ వర్కే కాకుండా స్మార్ట్ వర్క్ చేస్తూ ముందుకు వెళ్ళే పిల్లలు ఇవాళ మనం మన దేశంలో చాలా మందిని చూస్తున్నాం. అందుకే ఇవాళ మన దేశం నుంచి బయటకు వస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, గ్రాడ్యుయేట్స్ కావచ్చు, ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఇవాళ అగ్రగామిగా మన భారతీయులు ఉన్నారు అంటే మరి చూడొచ్చు. నిన్నటి రోజు మరి అంతరిక్షంలో మరి అన్ని నెలలు తిరిగి యుఎస్ గడ్డ మీద వచ్చిన మహిళా మణి మన భారతీయ సంతతి అని చెప్పుకోవడానికి మనందరం గర్వపడుతూ ఉన్నాం. ఇవాళ భారతీయ మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో అగ్రగామిగా ముందుకు వెళ్తూ మనం సాధిస్తున్న ఈ తరుణంలో ఖచ్చితంగా అల్ఫోర్స్ పిల్లలని ఎస్ మరి ప్రపంచంలో నేను ఏదైనా సాధించగలను అన్న దిశగా ఆ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్లో తీసుకునే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి మా యొక్క ప్రణాళికలు ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, మరి ఇది ఇప్పుడే మనం జడ్జ్ చేయాల్సిన వయసు కాదు ఈ పిల్లలది. 6వ తరగతి వరకు ఉన్న స్కూల్లో మీ పిల్లల్ని మనం ఇప్పుడే ఒక స్టాంప్ వేయాల్సింది కాదు. మా అమ్మాయి ఇలా, మా అబ్బాయి ఇలా అని మనం వేయకూడదు. ఇంకా జర్నీ చాలా ఉన్నది. అసలు చదివే అనేది లైఫ్ జర్నీ కానే కాదు, ఆ తర్వాత కూడా చాలా ఉన్నాయి. మనం చూస్తున్నాం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమెరికాలో దంపతులు ఇద్దరు లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకున్న చూసాం. అంటే ఆ పిల్లల లోపల, ఆ యువత లోపల నేను జీవించగలను, నా ఫ్యామిలీని హ్యాపీగా ఉంచగలను అన్న కాన్ఫిడెన్స్ లేదు కాబట్టి ఎన్నో గమనిస్తూనే ఉన్నాం. డాక్టర్ సీట్ వచ్చిన తర్వాత చదువుతున్నప్పుడు కూడా ఎన్నో సూసైడ్లు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి వల్ల లైఫ్లో ఏమంటే నేనేదో సీట్ సంపాదించడం అనేది కాదు, ధైర్యంగా నా కుటుంబాన్ని అందరినీ కలిపి నేను ముందుకు తీసుకెళ్ళగలను, ఏదైనా సాధించగలను అనేది పిల్లలకు మనం నిరూపించాల్సిన అవసరం ఉంది. మంచి హ్యూమన్ బీయింగ్స్గా తయారు చేయాల్సిన అవసరం ఉంది. లక్షలు జీతాలు ప్యాకేజీలు అన్నదే కాదు, నా కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, నా దేశానికి ఏదైనా చేయాలి అన్న దిశగా మనం ఇవాళ చేయాల్సి ఉన్నది. ఇవాళ మనం చూస్తున్నాం కొన్ని దేశాల్లో ముగ్గురు పిల్లల్ని కంటే ఒక పిల్లవాడిని దేశానికి సేవ చేయమని పంపిస్తున్నారు, ఒక పిల్లవాడిని తల్లిదండ్రులకు సేవ చేయమని పంపిస్తున్నారు, ఇంకొక పిల్లవాడిని నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం చేయి లేకపోతే ఇంకేదో చేయి, ఫ్యామిలీ మొత్తాన్ని చూసుకో అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి మనం కూడా ఖచ్చితంగా ఈ దేశానికి ఏదైనా మన పిల్లలు చేయాలన్న విధంగా వెళ్ళాలి.
ఎక్కడికో అమెరికా వెళ్ళి సాఫ్ట్వేర్ ఇంజనీరే కాకుండా మన దేశంలో ఉండి ఒక మంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ లేదా ఈరోజు మన ముఖ్య అతిథిగా వచ్చేసిన ఉమేష్ కుమార్ గారు మనం నిజానికి గర్వపడుతూ ఉండాలి మన తెలంగాణ బిడ్డగా. ఇవాళ మరి ఇంతకుముందే యూనివర్సిటీలో ఆయన ఎక్కడ అడుగు పెట్టినా కూడా ఆ యూనివర్సిటీని పావనం చేస్తూ మరి మన ముఖ్యమంత్రి గారి యొక్క ఒక పాజిటివ్ దృక్పథాన్ని ఇలా సార్ వచ్చాడో లేదో శాతవాహన యూనివర్సిటీకి ఒక ఇంజనీరింగ్ కళాశాల పర్మిషన్ వచ్చేసింది. అంటే సార్ అడుగుపెట్టిన ఆ తరుణం అలాంటిది. ఒక ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ అయింది. కరీంనగర్లో మొట్టమొదటి ఇంజనీరింగ్ కాలేజ్, కరీంనగర్లో మొట్టమొదటి గవర్నమెంట్ లా కాలేజ్ కూడా మనకి శాంక్షన్ అయింది. ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి గారి ధన్యవాదాలు తెలియజేయచ్చు. అలాగే మన వైస్ ఛాన్సలర్ కూడా మరి ఏ రకంగా యూనివర్సిటీని ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశం ఉంది అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, సాఫ్ట్వేర్ అనేది లైఫ్ కాదు అన్న విషయాన్ని మనం గమనించాలి. పిల్లలను ఒకే రకమైన ధోరణిలో థింక్ చేయడం మాన్పిద్దాం. మనం ఆల్రౌండర్గా ఉన్నట్లయితే రేపు పొద్దున ఏ రకంగా చేయొచ్చు. ఒకప్పుడు కంప్యూటర్ సైన్స్ ఉండే, రోబోటిక్స్ ఉండే, ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రాజ్యం వెళ్తుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అని మనం ఏం చెప్పలేం. కాబట్టి పిల్లలకి ఒక సాఫ్ట్వేర్ అనేది కాకుండా అన్ని రకాలుగా మనం ఏ స్థాయి నుంచే చేసుకోవాలి. ఇవాళ మన వీసీ గారికి తెలుసు, గ్రాడ్యుయేషన్లో, అండర్ గ్రాడ్యుయేషన్లో ఏ రకమైన కోర్సులు ఉన్నాయి మీకు తెలుసు. మన దగ్గర సిబిఎస్ఈ 11th 12th ఉంది అల్ఫోర్స్లో కొత్తపల్లిలో. ఇంటర్మీడియట్లోనే మన దగ్గర మీరు మల్టిపుల్ కోర్సులు తీసుకునే అవకాశం ఉంది. అదే నార్త్ ఇండియాలో నేను చేస్తున్నాను, ఎంబైపీసీ తీసుకున్నారు, హిస్టరీ, పొలిటికల్ సైన్స్, మ్యాథ్స్ తీసుకుంటారు. మన దగ్గర కోర్సులు అంటే సిఈసి, ఎంఈసి, ఎంపీసీ, బైపీసీ నాలుగే తెలుసు మన వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి. బట్ నార్త్ ఇండియా చూసుకున్నా లేదా ఒక్కసారి సిబిఎస్ఈ 11thలో ఎన్ని కోర్సులు ఉన్నాయి అనేది మీరు చూస్తే తెలుస్తుంది మనం ఎంత నష్టపోతున్నాం అని చెప్పేసి. 5 సబ్జెక్టులు కూడా 5 విభిన్నం అనేవి మీరు తీసుకునే ఒక మిక్స్డ్ సబ్జెక్ట్ తీసుకునే ఎన్నుకునే ఒక అవకాశం మనకి ఇవాళ ఉంది. మ్యాథ్స్ తీసుకోవచ్చు, బయాలజీ తీసుకోవచ్చు, హిస్టరీ తీసుకోవచ్చు ఇంటర్మీడియట్లో. ఎటంటే అటు రేపు పొద్దున వెళ్ళొచ్చు. రేపు సివిల్స్ వెళ్ళేది ఉంటే హిస్టరీని మనం సివిల్స్లో ఒక మెయిన్ సబ్జెక్ట్గా ఎన్నుకోవచ్చు. రేపు పొద్దున బయాలజీ ఉంది, మ్యాథ్స్ ఉంది, ఇలా మరి ఎన్నో ఆప్షన్స్ ఉన్న కోర్సులు ఇవాళ డిగ్రీలోనే కాదు ఇంటర్మీడియట్లో కూడా మన సిబిఎస్ఈ, మన భారతదేశ ప్రభుత్వం ఎన్సీఈఆర్టీలో ఆ ప్రణాళికలు వేసి ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులారా, ఇంత తొందరగానే మన పిల్లల్ని ఒకవైపు సైన్స్ అనో డాక్టర్ అనో లేకపోతే ఇంకోటి వద్దు, ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి. పిల్లలను ఒక ఆల్రౌండర్గా ఓవరాల్ డెవలప్మెంట్ తీర్చిదిద్దడానికి మనం ప్లాన్ చేద్దాం. నేను అల్ఫోర్స్ మన అన్ని విద్యా సంస్థల్లో కూడా నేను చెప్తున్నాను, ఈ సంవత్సరం అందరికీ కూడా ఒక సమ్మర్ 15 రోజుల ఫ్రీ క్యాంప్ నేను ఏర్పాటు చేస్తున్నాను. అందులో మీ అందరికీ కూడా మీ పిల్లవాడిని అప్పగించి ఒక డీమెరిట్ మాకు అప్పగించండి. మీ పిల్లవాడిని అప్పగించి ఒక డీమెరిట్, మా పిల్లవాడికి తెలుగు హ్యాండ్ రైటింగ్ నేర్పండి, మా పిల్లవాడికి హిందీ చదవ రావడం లేదు నేర్పండి అని మీరు ఒక్కొక్క పాయింట్ మాకు అప్పగించండి. 15 రోజుల్లో ఉచిత ఫ్రీ క్యాంప్ నేను సమ్మర్లో చేస్తూ ఆ డీమెరిట్ ఉన్నదాన్ని ఒకసారి పూర్తిగా సాల్వ్ చేసి మీ చేతిలో పెడదామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది పేరెంట్లు మాకు చెప్తూనే ఉంటారు, సార్ నేను 1వ తరగతి నుంచి చెప్తున్నాను, ప్రిన్సిపాల్ మారుతున్నారు, టీచర్లు మారుతున్నారు, కానీ మా వాడి దశ మారట్లేదు సార్, ఆ తెలుగు చదవడం మా వాడికి రావట్లేదు, 5 ఏళ్ళై నేను చెప్పబట్టి అని చెప్తుంటారు. అలాంటి దానికి గుడ్ బై చెప్తాం ఈ సమ్మర్లో అని చెప్పేసి ప్లాన్ చేస్తూ అల్ఫోర్స్ అన్ని ఇన్స్టిట్యూషన్స్లో 15 రోజుల ఉచిత క్యాంపు ఒకటే టార్గెట్ దాన్ని చేస్తాను. ఆ టార్గెట్తో పాటుగా ఎంటర్టైన్మెంట్ ఉండడానికి మీ పిల్లవాడికి డ్యాన్స్ నేర్పిస్తాను, సింగింగ్ నేర్పిస్తాను. సమ్మర్లో వాడికి ఇంకా స్పోర్ట్స్ గేమ్స్ ఏదైనా ఉంటే అది ఎక్స్ట్రా అడిషనల్గా నేను చేస్తూ ఈ 15 రోజుల్లో మన పిల్లవాళ్ళకు ఉన్న ఒక డ్రాబ్యాక్ని ఇంకా జీవితాంతం మళ్ళీ మీరు చెప్పకుండా దాన్ని సాల్వ్ చేసి పెట్టాలనే ఉద్దేశంగా ఒక ప్లాన్తో నేను ముందుకు వెళ్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ సంవత్సరం చేసిన దానికంటే ఇంకా ఎక్కువగా మరిన్ని యాక్టివిటీస్లో మనం పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి. ఇవాళ ఐఐటీలో ఇంజనీరింగ్ చేయడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే, మరి మన ఇంజనీరింగ్ కాలేజీలకు ఐఐటీలకు తేడా ఏంటి అంటే మోర్ యాక్టివిటీస్, దాని ద్వారా లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ అవుతున్నాయి. ఇవాళ మన భారతదేశంలో చదువుతున్న అండర్ గ్రాడ్యుయేషన్కి మరి యూఎస్లో చదువుతున్న అండర్ గ్రాడ్యుయేషన్కి తేడా ఏంటంటే, మన దగ్గర పుస్తకాల చదువు ఎక్కువ, అమెరికాలో ల్యాబొరేటరీలో నేర్చుకునే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ. కాబట్టి మనం కూడా మన పిల్లలని ఇంకా ఎక్కడెక్కడైతే డీమెరిట్స్ ఉన్నాయో ఆ దిశగా నేను తీసుకెళ్లాలని అనుకుంటున్నాను. కాబట్టి ఈ సంవత్సరం అంతా సహకరించిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి ఉద్దేశంతో ఇంకా మంచి ప్రణాళికలతో మీ ముందుకు వస్తున్నానని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ సంవత్సరం ఎన్నో యాక్టివిటీస్లో మీ పిల్లల్ని రెడీ చేసి ఖర్చు అనుకోకుండా మేము ఏ రకమైన గెటప్ అంటే ఆ రకమైన గెటప్ మీరు వేసుకొని ఇంటిల్లి పాది వచ్చి మరి మీ పిల్లవాడి యొక్క ఈ ప్రోగ్రామ్స్ తిలకించడానికి ఎన్నో యాక్టివిటీస్లో మీరు పాల్పంచుకున్నారు. కాబట్టి అటువంటి పేరెంట్స్కి, అలాగే ఒక అల్ఫోర్స్ డెవలప్మెంట్లోనే కాకుండా మరి నా కెరియర్లో నేను ఏ పని మొదలుపెట్టినా మేము నరేందర్ రెడ్డి సార్ వెంట ఉన్నామని మీరు అందరు కూడా నాకు సహకరించున్నారు. గత నెల, 2 నెలలు, 3 నెలల నుంచి మీ అందరికీ కూడా నరేందర్ రెడ్డి సార్ మా సార్ అని చెప్పేసి సమాజం అంతా కూడి కూడి నరేందర్ రెడ్డి సార్కు తల్లిదండ్రులు సహకరిస్తారా, టీచర్ సహకరిస్తారా అంటే అదేది కాదు, మేము సహకరిస్తామని చెప్పేసి నా యొక్క ప్రతి జర్నీలో మీరు వెంట ఉన్నందులకి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజటి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేస్తున్న మీకు అమూల్యమైన సమయం వెచ్చించి మరి మీకు మంచి సందేశాన్ని అందించడానికి మన ముఖ్య అతిథిగా వచ్చేసిన వైస్ ఛాన్సలర్ గారు మా మిత్రులు you Umesh.
Dear students, first of all, I would like to congratulate Narendra Reddy Garu for organizing this wonderful annual day function. Please give him a big hand. I would like to say something on this occasion. Stars are many, but moon is one. Schools are many, but Alphores is one. Many schools, they will run on commercial basis, but only some schools, they maintain standards and good programs. And I can mention the school which is maintaining good quality of education and other standards is Alphores schools. And at the entrance gate of a university in South Africa, the following message was posted.
Destroying any nation does not require the use of atomic bombs or the usage of long-range missiles. It only requires lowering the quality of education and allowing cheating in the examinations by the students. Patients, if cheating is allowed, what will happen? Patients die at the hands of such doctors, buildings collapse at the hands of such engineers, money is lost at the hands of such economists and accountants, humanity dies at the hands of such religious scholars, justice is lost at the hands of such judges. The collapse of education is the collapse of the nation. The collapse of the education is the collapse of the nation. So what a beautiful message you have posted. I would like to, so you need not have any atom, you need not need any atom bombs or missiles, something. Just spoil the education of a country. Automatically, the nation will be collapsed. So what is the meaning of this? The education is given utmost importance, not only in India, throughout global. So, విద్య లేని వాడు వింత పశువు అన్నారు. So now the era of artificial intelligence is going on, and everywhere if you open the internet, you can simply type in Google magnetism, 100 sites are coming. But whatever it may be, Google is the knob, not the replacement of Guru. Google is the not the replacement of Guru. Guru Brahma, Guru Vishnu, Guru Deva Maheshwara, Guru Sakshat Parabrahma Tasmai Sri Guruve Namaha. మా శాతావనిష్టి కూడా విద్యార్థులకు చెప్తుంటాను, హాస్టల్లో ఉండి చదువుకోవడం కాదు. You come to college, you attend the classes, you should take the help of teachers, you should take the help of teacher, then only you can grow like this. So ఇక్కడ ఉన్న పేరెంట్స్కు నేను అడ్వైజ్ చేసా అంటే, you can send them America, Russia, whatever it may be. You can opt IITs, whatever it may be, IISc Bangalore, nothing wrong. But at the same time you educate them like anything. నైతిక విలువలు కూడా నేర్పించాలి. పిల్లవాడు చదువుతున్నాడు, ఈ జమానాలో అమెరికా పోతున్నాడు, మ్యారేజ్ అయిపోతుంది, పేరెంట్స్కి వీడియో కాల్లో hi bye, how are you daddy, how are you mummy అని వీడియో కాల్లో చెప్తున్నారు. Then ఒక 1 ట్రిప్ 2 ట్రిప్స్ వీళ్ళు ఓపిక ఉన్నంత వరకు అమెరికా వెళ్తున్నారు, తర్వాత వీడియో కాలే నడుస్తుంది. అంటే throughout the life son is in America, parents are in India. ఎక్కడ పోతున్నాయి నైతిక విలువలు? పేరెంట్స్ ఎవరు చూసుకోవాలి?
I'm right? So the thing is, the నైతిక విలువలు ఆల్సో వెరీ వెరీ ఇంపార్టెంట్. నువ్వు అమెరికా పోయిన తప్పు లేదు, కానీ పేరెంట్స్ చూసుకోవడం బాధ్యత పిల్లలకు ఉంది. సో మీరు మీ పిల్లలకు, now they are in school, చిన్న మొక్కలు మీరు ఎలా మౌల్డ్ చేస్తే అలా తయారవుతారు. ఒక వృక్షం అయిన తర్వాత you cannot mould them, అప్పుడేం చేయలేరు. కాబట్టి ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడే వాళ్ళని ఎలాగ పెంచాలి, ఎలాగ చేయాలి, ఇది important. And reaching Himalayan heights in education is not easy except hard work. To achieve success there is no shortcut except hard work. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది కానీ ఇంక్లూడింగ్ మీ, ఎక్కడో బంజారాహిల్స్లో జూబ్లీహిల్స్ రాలేదు. చిన్నప్పుడు when I was in school, I used to, చిన్న మా ఇంట్లో దీపాలు ఉండేవి. మేము 3-4 మెంబర్స్, ఫ్యామిలీ మెంబర్స్, 2-3 దీపాల కోసం కొట్లాడేవాళ్ళం, నాకు కావాలంటే నాకు కావాలి. సో ఆ స్థాయి నుండి చదువుకొని ఈ స్థాయికి వచ్చినాం. అంటే I'm not saying I'm great, how I developed my career. So ఇక్కడ ఉన్న పేరెంట్స్ పిల్లలకు ఎడ్యుకేట్ చేసి ఒక ఐఐటీలో సీట్ రావడం that is important. But at the same time ఫ్యూచర్లో వాళ్ళు పేరెంట్స్ ఎలా విధంగా చూసుకోవాలి, that is also very very important. ఇంత కష్టపడి వాళ్ళ చెమటోడ్చి అమెరికానో న్యూజిలాండో ఆస్ట్రేలియా పంపించిన తర్వాత వాళ్ళు కనీసం పేరెంట్స్ చూసుకునే పరిస్థితులు ఉంటే ఎంత బాధపడతారండి. Okay, let them go, they study, but they should take care of the parents. లాస్ట్కు ఇండియాలో పరిస్థితి ఏమవుతుందంటే అదేది పేరెంట్స్ను దీనిలో జాయిన్ చేస్తున్నారు, రీహాబిలిటేషన్లో. సో అంతమైన ఘోరమైన పరిస్థితి ఉంది, ఎంత బాధపడతారు. సో కాబట్టి మీరు పిల్లలకు మంచిగా ట్రైనింగ్ ఇవ్వండి. అండ్ పిల్లలు కూడా కష్టపడి చదువుకోవాలి. చెప్తాను కదా, హార్డ్ వర్క్ మించి ఏం లేదు. ప్రతిరోజు అంతేగాక పిల్లలు చదువులో కాదు, ఆటలలో ఉండాలి, పాటలలో ఉండాలి, అన్నిట్లో ఉండాలి. But first preference is given to studies. తర్వాతనే అన్ని. ఎంతసేపు 24 అవర్స్ బుక్ ముందర పెట్టుకొని చదవమని చెప్తలేను. You should relax, sports, games, culture activities. So the thing is, you should develop your career like this. This is the right time, this is the right age. Already told, ఒక్కసారి వృక్షమైతే మీరు ఆ వృక్షాన్ని you cannot mould it. కాబట్టి I advise the students and parents, ర్యాంకులన్నీ వాళ్ళు వెంబడిపడి వాళ్ళని ఎక్కువ మానసిక క్షోభ గురి చేయదు. ఎంత చెప్పాలో అంతవరకే చేయాలి. Coming to Satavahana University, after taking charge as vice chancellor, as Narendra Reddy గారు అన్నట్టు వచ్చిన 2-3 మంత్స్లోనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, సార్ తెలంగాణలో అన్ని జిల్లాలలో అన్ని యూనివర్సిటీల్లో ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి, లా కాలేజ్ ఉన్నాయి, ఇక్కడ లేదు అంటే పెద్దపల్లి మహాసభలో ముఖ్యమంత్రి గారి అనౌన్స్ చేస్తారు, శాతవాహన యూనివర్సిటీకి ఒక ఇంజనీరింగ్ కాలేజు, ఒక లా కాలేజ్ అని. దయచేసి ముఖ్యమంత్రి గారికి అందరు గట్టిగా చెప్పండి. అంటే ఇదేది రాజకీయ సభ కాదు, ఒక ఎడ్యుకేషన్ సంబంధించి విజన్ ఉన్న ముఖ్యమంత్రి గారు. నేను అడిగిన వెంటనే ఎవరైతే ఏమంటారో రిప్రజెంటేషన్ చూద్దాం లేవా తర్వాత చూద్దాం అంటారు. వెంటనే immediate with help of Ponnam Prabhakar గారు మినిస్టర్ గారి సాయంతో ఆయన దగ్గరికి వెళ్తే వెంటనే అనౌన్స్ చేస్తున్నాడు. So I feel proud. అదేవిధంగా మా దగ్గర ఎల్ఎండిలో B pharmacy, I'm introducing M pharmacy. Law college ఇన్ని రోజులు దాదాపు 17 ఏళ్ళ యూనివర్సిటీలో ప్రైవేట్ సెక్టార్లో ఇంజనీరింగ్ కాలేజీ లా కాలేజ్ ఉంది, కానీ యూనివర్సిటీ క్యాంపస్ లేదు. చాలా శోచనీయమైన విషయం. కాబట్టి law college, engineering college, M pharmacy, ఇంకే నేను కొత్త కోర్సు ప్రవేశపెట్టాలని చూస్తున్నాము. అదేవిధంగా మా యూనివర్సిటీకి సెంట్రల్ గవర్నమెంట్ ఖేలో ఇండియా స్కీమ్ కింద ఒక 16 కోట్ల ఇది వచ్చింది. Open auditorium, multipurpose hall, 16 crores. So Narender Reddy గారు ఒక 1-2 ఇయర్స్ తర్వాత మా multipurpose hall you can do, you conduct annual day. So అంత big hall with sound proof and latest ఉంటుంది, అన్ని ఎక్విప్మెంట్స్ గిట్ ఉంటుంది. So you can plan your annual day in our campus after 1 or 2 years. So it is a multipurpose hall with all the facilities. Okay, so అలా ఒకటొకటి మేము చేస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర రెడ్డి గారికి ఆల్రెడీ మొన్న మీటింగ్ పెట్టి చెప్తాను, మీ అంతా అంటే సార్ రాలేదు, వేరే వాళ్ళు వచ్చినారు. శాతవాహన యూనివర్సిటీ పేరే శాతవాహన యూనివర్సిటీ, కానీ ఇంతవరకు శాతవాహన విగ్రహమే లేదు అక్కడ. కాబట్టి నేను మొన్ననే ఈసీలో ఆమోదం తీసుకుని ఒక 50 లక్షల దాంతో శాతవాహన యూనివర్సిటీ ముందర ఒక శాతవాహన విగ్రహము, శాలివాహన విగ్రహం పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నాము? అసలు యూనివర్సిటీకి వచ్చి శాతవాహన అంటే అసలు ఏంది, ఎవరు, ఆ శాలివాహన చరిత్ర ఏంది, శాతవాహన వంశం ఏంది, ఇవన్నీ అడగాలి. మహాత్మా గాంధీ అంటే మహాత్మా గాంధీ యూనివర్సిటీ, నేను ఎంజీ యూనివర్సిటీ రిజిస్టర్ అయినప్పుడు మహాత్మా గాంధీ విగ్రహం పెట్టాను. సో అదేవిధంగా చరిత్ర తెలియాలి పిల్లలు. కాబట్టి శాతవాహన యూనివర్సిటీ కానీ Shalivahana, whatever it may be, ఆ యూనివర్సిటీ ఎందుకు పెట్టినారో అది అక్కడ ప్రతిబింబించాలి. కాబట్టి ఆ ఉద్దేశంతో చేస్తాను. అదే కాక ఇంకా చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము ఈ ఇయర్లో. సో విత్ ఇన్ ఈ నేను రిజిస్టర్ అయినప్పుడు ఇక్కడ ఫస్ట్ కాన్వకేషన్ చేస్తాను, ఇప్పటి వరకు కాలేదు. So this year I'm planning second convocation also. So sir Narendra Reddy గారు అండ్ రవీంద్ర రెడ్డి గారు, I need your full support for the development of this one. Recently I conducted a meeting with all the intellectuals of Karimnagar and I'm planning to form a Satavahana University educational trust. Satavahana University education trust ముఖ్య ఉద్దేశము మెరిట్ ఉండి చదువుకోలేని బీద విద్యార్థులకు ఫండింగ్ చేయాలి. ఒక విద్యార్థి ఐఐటీలో సీట్ వస్తుంది, బీద అబ్బాయి ఫీజు కట్టే స్తోమత ఉండదు. సో ఈ ట్రస్ట్ హెల్ప్ చేస్తుంది. సో అలాగా రీసెంట్గా చేశాను. దానికి 25-30 మంది ఆల్రెడీ గ్రూప్లో ఉన్నాను. సో I request Narendra Reddy గారు, నరేంద్ర మీరు మీ యొక్క సహాయ సహకారాలు కూడా కావాలి. So to help the education trust, not personally. So and Educator sir, for example, you know an industrialist, you do some MOU with university. డబ్బే డైరెక్ట్గా ఇవ్వాలని ఎక్కలేదు. So like that I put forward so many activities in front of, and this month in the month of April I'm going to conduct one more meeting in the Satavahana University Education Trust. So తప్పకుండా మీ యొక్క సహాయ సహకారాలు, మీ వాళ్ళు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క తప్పకుండా సహాయ సహకారాలు కావాలి. సో నేను ఆల్రెడీ చెప్పినాను, విద్య లేనివాడు వింత పశువు. ఎడ్యుకేషన్ కొలాప్స్ అయితే నేషన్ కొలాప్స్ అవుతుంది. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది ఇండియాలో చాలా, ఇండియాలోనే కాదండి, గ్లోబల్ ఎక్కడున్న ఎడ్యుకేషన్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. కాబట్టి ఇక్కడున్న పిల్లలు చాలా చక్కగా చదువుకొని హార్డ్ వర్క్ చేసి మీ యొక్క ఆల్ఫోర్స్ స్కూల్కు మరియు మీ పేరెంట్స్కు మంచి నేమ్ అండ్ ఫేమ్ తెస్తారని సభాపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నరేంద్ర రెడ్డి గారికి, రవీంద్ర రెడ్డి గారికి thanks చెప్తున్నాను. సో.
అందరికీ నమస్తే. ఈరోజు ఇక్కడ మరి అల్ఫోర్స్ primary school annual day Vavilalapalli గ్రౌండ్లో చాలా చక్కగా జరుగుతుంది. ఈరోజటి ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా మన Satavahana university vice chancellor professor Umesh Kumar గారు రావడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ప్రైమరీ స్కూల్ తల్లిదండ్రులందరూ కూడా పిల్లల యొక్క వివిధ కార్యక్రమాలను తిలకించుతూ చాలా ఆనందంగా గడుపుతున్నారు. ఇంత చిన్న వయసులో మరి యాన్యువల్ డే అయినా మరి తల్లిదండ్రులు కుటుంబంతో సమేతంగా వచ్చేసి మరి తిలకిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఉమేష్ కుమార్ గారు మరి మేము కూడా చెప్పడం జరిగింది, పిల్లలని ఒక ఆల్రౌండర్స్గా తయారు చేయడానికి ఏ రకంగా ఉండాలి, మార్కులు ర్యాంకులు అనేది ఇంపార్టెంట్ కాదు, పిల్లల లోపల మన సంస్కృతి సంప్రదాయాలను నింపే విధంగా అల్ఫోర్స్ విద్యా వ్యవస్థ ఉంది. దానికి అనుకూలంగా తల్లిదండ్రులు కూడా మరి పాశ్చాత్య పోకడలకు పోకుండా మన హిందూ ధర్మము, భారతీయ సంస్కృతి పట్ల శ్రద్ధ వహించాలని చెప్పేసి కూడా ఈరోజు ముఖ్య అతిథి గారు చెప్పడం జరిగింది. ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం, మరి వాళ్ళ పిల్లలు చూస్తూ ఉంటే సోషల్ మీడియాకి ఏ రకంగా అడిక్ట్ అవుతున్నారు, అలాగే డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు, ఇలా రకరకాలుగా ఉన్న ఇంకొక వైపు పిల్లలు చాలా చక్కగా మరి 100/100, 100% ఇలా ఐఐటి లాంటి పరీక్షల్లో, నీట్ లాంటి పరీక్షల్లో 720/720 తీసుకొస్తూ మరి ఆశ్చర్యానికి గురి చేసే విధంగా పిల్లల టాలెంట్ ఉంది. ఇలాంటి సమయంలో తల్లిదండ్రులు కొంచెం శ్రద్ధ వహించినట్లయితే మరి రాబోయే ఎలాంటి పోటీ పరీక్షకైనా మనం సంసిద్ధం చేయొచ్చని కోరుకుంటూ మరి ఇంత చక్కటి అవకాశం మరి మీ పిల్లలకు చదువు చెప్పే భాగ్యం కల్పిస్తున్నందుకు కరీంనగర్ వాసులకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మరి ఈ యొక్క ఎడ్యుకేషన్ సిస్టంలో ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారంగా అనుకూలంగా మరి ఎన్నో మార్పులు చేర్పులు చేస్తూ ఇంకా కొత్త పంతాలో వెళ్ళడానికి అల్ఫోర్స్ సంసిద్ధమైంది. కాబట్టి తల్లిదండ్రులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా ఈ యొక్క యాన్యువల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.